paduta teeyaga చల్లగా.
Sri Kavya Chandana ఎంపికున్న పాట ఇప్పుడు కరెక్ట్గా ఇలా అనుకుంటే, నీ పాలబడ్డాంరా నాయనా, నేను ఎన్ని మాటలు పడుతున్నావురా అనేటటువంటి పల్లవిని ఎంపిక చేసుకుంది. Gopi Lola నీ పాలబడ్డామురా, Ladies Tailor సినిమా నుంచి Sirivennela రచన, ilayaraja సంగీతం, Balu sailaja పాడిన పాట. కానివ్వండి, అలా కానివ్వండి.
Gopi Lola నీ పాల పడ్డానురా, లీలాలోలా అల్లాడుతున్నామురా, చన్నీళ్ళలో ఉన్నామురా, చిన్నారులం మన్నించరా, భామా భామా తీరాన్ని చేరాలమ్మా, పరువే కోరి చెయ్యెత్తి మొక్కాలమ్మా, అందాకని అందాలకు ఆ దిక్కులే దిక్కమ్మలు, Gopi Lola నీ పాల పడ్డామురా. కృష్ణ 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 కృష్ణ
మస మస మస
కృష్ణ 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 కృష్ణ.
మస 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 మస.
జాలి మాలిన ఈ గాలి తేరి పారా చూసి వేసేలా, బావి మాటున దాగుంటే కూత వేసి గువ్వలు నవ్వే గోల తరుణిరో, కరుణతో మోక్షం చూపే కిరణమై నిలిచానే, తనువుతో పుట్టి మాయను తెలుపగా వెలిచానే, మోక్షం కన్నా మాను మిన్నా మిన్ను మన్ను కన్నులు మూసేన Gopi Lola నీ పాల పడ్డామురా, లీలాలోలా అల్లాడుతున్నామురా, సన్నీళ్ళలో ఉన్నామురా, చిన్నారులం మన్నించరా, భామా భామా తీరాన్ని చేరాలమ్మా, పరువే కోరి చెయ్యెత్తి మొక్కాలమ్మా.
నీ పాటని నిజంగా ప్రేమిస్తున్నా, నువ్వు పాడిన విధానాన్ని అభినందిస్తున్నా. ప్రేమకు అభినందనకు సంబంధం ఏమిటంటే, ప్రేమంటే హృదయంతో తెలిపే అభినందన, అభినందన అంటే మేధస్సుతో వ్యక్తపరిచే ప్రేమ.
అద్భుతంగా పాడిన ముందు ఈ గ్రూప్ సింగర్స్ కూడా ఒకసారి చప్పట్లు కొట్టాను. There is nothing to say. కొంచెం జుబిలెన్స్ ఉండొచ్చు పాట పాటలలో, దీంట్లో ఒక చిన్న పట్టు కొద్దిగా తక్కువ అని అనిపించింది నాకు అంతకంటే. But otherwise you sang it so beautifully.
Paduta teeyaga చల్లగా.